ఆసుపత్రి నుండి పురిటి బిడ్డను ఇంటికి ఆహ్వానించడానికి కూడా ఐదుగురు కావాలా అంటే కావాలనే అంటారు. అల్లూరి జిల్లాలో హృదయ విదారక సంఘటన చూస్తే ఒక బిడ్డకి జన్మనివ్వటమంటే ఆ తల్లికి పునర్జన్మ లాంటిది. అంతటి కష్టం పడి జన్మనిచ్చిన బిడ్డను ఇంటికి తీసుకువెళ్ళటానికి ఆ తల్లి పడిన కష్టం చూస్తుంటే మన దేశం ఎంత అభివృద్ధి చెందిందో అర్థమవుతోంది. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న దేశమని, త్వరలో ప్రపంచంలో భారతదేశం అగ్రస్థానానికి వెళ్లబోతుందని చెబుతున్న ఈ స్వార్థ రాజకీయ నాయకులకు ఇలాంటి దృశ్యాలు కనబడవా? అల్లూరి జిల్లా అడ్డతీగల మండలం సుదిరికొండ గ్రామంలో జరిగిన ఈ హృదయ విదారక ఘటనను చూస్తే మనం ఎంత అభివృద్ధి పదంలో నడుస్తున్నామన్నది కళ్లకు కట్టినట్టు కనపడుతోంది. పుట్టిన బిడ్డను చేతిలో పెట్టుకుని ఒకరు, జన్మనిచ్చిన తల్లిని భుజాన మోసుకుని మరొకరు వాగు దాటుతున్న దృశ్యాన్ని చూస్తే అందరి కళ్ళు చెమర్చక తప్పదు. నాయకులారా, ఇప్పటికైనా స్వార్థ రాజకీయాలు మాని ప్రజా ప్రయోజనాలపై దృష్టి పెట్టి మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకు కాస్త న్యాయం చేయండి నాయకులారా.